ఫస్ట్ మనము జుట్టపాకును కోసుకోవాలి. జుట్టపాకు ఆకును, జుట్టపాకు మనము కోసేటప్పుడు అది జుట్టపాకా కాదా అని మనం తెలుసుకోవడానికి జుట్టపాకు ఆకులు తీసేటప్పుడు జుట్టపాకు అనేవి ఆకులు కోసేటప్పుడు పాలు అనేవి వస్తుంది, అదే జుట్టపాకు. ఆ జుట్టపాకు కోసుకున్న తర్వాత చక్కెర సున్నము కలుపుకొని వేసుకొని బాగా దాన్ని బాగా కలిపిన తర్వాత వచ్చేసి గుండ్రాయితో మెత్తగా పౌడర్ అయ్యేలా నూరాలి. అర్థమైంది కదా? జుట్టపాకు చక్కెర సున్నం వేసుకొని మనము మెత్తగా నూరుకోవాలి. ఈ నూరుకున్న తర్వాత మనము మెత్తగా అంటే పౌడర్ లాగా రావాలి. అంటే మనము పిండి పడతాం కదా, అలా పిండిలా అయిపోవాలి. చక్కెర సున్నాన్ని మెత్తగా నూరుకున్న తర్వాత మనం తెచ్చుకున్న, మనం కోసుకున్న జుట్టపాకుని మెత్తగా నలిపి ఆ జుట్టపాకు రసాన్ని మనము నూరుకున్న చక్కెర పసుపు యొక్క పొడిలో మనము జుట్టపాకును మెత్తగా నలిపి దాంట్లో జుట్టపాకు రసాన్ని వేయాలి. జుట్టపాకు రసం వేసిన తర్వాత మనము గుడ్డును వేసుకొని గుడ్డు యొక్క జన ఉంటుంది, పసుపచ్చ జన, వైట్ తెల్లని జన, ఆ తెల్లని జనను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనే మనము నూరుకున్న చక్కెర పసుపు ఆ పొడిలో గుడ్డు యొక్క తెల్లటి జన వేసుకొని జుట్టపాకు రసాన్ని పిండుకొని, ఇప్పుడు పిండుతున్నారు కదా, మనం కోసుకున్న జుట్టపాకుని గుండ్రాయితో బాగా కలుపుకోవాలి. మనము తయారు చేసుకున్న చక్కెర పసుపు నూరుకున్న మిశ్రమంలో మనం వేసిన గుడ్డు యొక్క తెల్లటి జన మరియు జుట్టపాకు రసాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుతున్నారు కదా వెంకటరెడ్డి గారు, చూడండి. ఇప్పుడు కలిపే యొక్క మిశ్రమాలు మూడు మిశ్రమాలు, నాలుగు మిశ్రమాల తర్వాత నాలుగు వనమూలికల యొక్క ఆ యొక్క మిశ్రమాన్ని మనం కలుపుకున్న తర్వాత పూర్తిగా కలిసేలా గుండ్రాయితో ఇప్పుడు కలుపుతున్నారు కదా, చూడండి వెంకటరెడ్డి గారు. కలిపిన దాంట్లో లాస్ట్న మనము సున్నం వేయాలి. సున్నం వేసి మళ్ళీ మనం గుండ్రాయితో కలిపితే అది ఎర్రటి రంగులోకి మారుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సున్నం వేశారు కదా, మనం నూరుకున్న యొక్క చక్కెర పసుపు తర్వాత గుడ్డు యొక్క తెల్లటి జన, తర్వాత వచ్చేసి జుట్టపాకు రసము, ఈ నాలుగు మనము వేసుకొని మెత్తగా నూరుకున్న దాంట్లో లాస్ట్న సున్నం వేస్తే, సున్నం వేసి మనం గుండ్రాయితో నూరితే అది ఏ రంగులోకి మారుతుందో ఇప్పుడు మీరు చూడవచ్చు. ఎర్రటి రంగులోకి మారిపోతుంది. ఆ ఎర్రటి రంగే మనకు పట్టిన కాళ్ళు చేతుల యొక్క నొప్పిని తగ్గిస్తుంది.
అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీ కళ్ళ ముందే ఎలా ఎర్రగా మారిపోతుందో. మనము మనకు నొప్పి తగ్గడానికి వేసే పట్టు తయారు చేసుకునే ఆ పదార్థం సున్నం వేసిన తర్వాత ఎర్రగా మారిపోతుంది. ఈ ఎర్రగా మారిన నాటు వైద్య పట్టునే మనము మనకు దెబ్బ తగిలిన చోట లేదా నొప్పి పట్టిన చోట బాగా, అంటే కాలు బెసికి పట్టడము, కింద పడడము ద్వారా కండ బిసికి లేదా కాళ్ళు వాస్తవి ఏదైనా తగులుకొని కింద పడి శరీర భాగాలు ఆడక్కడ మనము ఈ యొక్క నూరుకున్న ఐదు మిశ్రమాలు ఉన్నవి కదా, చక్కెర, పసుపు, తర్వాత వచ్చేసి గుడ్డు యొక్క తెల్లటి జన, తర్వాత వచ్చేసి జుట్టపాకు రసము, తర్వాత వచ్చేసి సున్నము, లాస్ట్న సున్నము వేసి ఇప్పుడు కలుపుతున్నారు కదా. కలిపిన తర్వాత ఎర్రగా మారింది, మీరు చూసిండ్రు ఇంతకు ముందే. ఈ యొక్క ఈ తయారు చేసుకున్న ఆయుర్వేద వనమూలికల పట్టునే మనము మనకు నొప్పి పట్టిన చోట బాగా రుద్దించుకొని పూసుకోవాలి. పూసుకుంటే ఖచ్చితంగా నొప్పి తగ్గుతుంది. ఇప్పుడు ఎర్రగా మారింది చూడు. ఈ ఐదు పదార్థాలు మనం వేసి నూరుకొని తయారు చేసుకున్న పట్టు అంటే ఆయుర్వేద వనమూలికల పట్టు. ఈ ఐదు ప్రకృతిలో దొరికే చక్కెర, పసుపు, తర్వాత వచ్చేసి గుడ్డు తెల్లటి జన, తర్వాత వచ్చేసి జుట్టపాకు రసము, తర్వాత వచ్చేసి లాస్ట్న సున్నము, ఈ ఐదు పదార్థాలు మనం వేసి తయారు చేసుకున్న పట్టును ఇలా మనకు నొప్పి పట్టిన దగ్గర బాగా రుద్దించుకోవాలి. బాగా రుద్దించుకున్న తర్వాత బాగా అంటే మనము కింద పడినప్పుడు మనకు కాలు ఎలా నొప్పి ఉంటుందో అలా మనకు నొప్పి పట్టిన చోట బాగా వేడి వచ్చేలా రుద్దించుకొని తర్వాత మనము ఈ తయారు చేసుకున్న ఐదు వనమూలికలతో తయారు చేసుకున్న పట్టిని మనం వేసుకుంటే ఖచ్చితంగా మనకు మన శరీర భాగాలకు పట్టిన నొప్పి తగ్గుతుంది. అర్థమైంది కదా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది. ప్రతి ఒక్కరూ ఈ మనము వేసుకునే ఈ యొక్క పట్టు అంటే ఈ ఐదు ప్రకృతిలో దొరికే వనమూలికల పట్టు. మళ్ళీ రుద్దుతున్నాడు చూడండి వెంకటరెడ్డి గారు. ఇలా రుద్దించుకొని పట్టు వేసుకుంటేనే మనం ఈ ఐదు వనమూలికలతో తయారు చేసుకున్న పట్టు యొక్క పదార్థాన్ని మనకు నొప్పి పట్టిన చోట ఖచ్చితంగా నొప్పి తగ్గుతుంది. మనకు నొప్పి పట్టిన చోట వేడి వచ్చేలా రుద్దించుకోవాలి. రుద్దుతున్నాడు చూడండి.
అది పైకి నొప్పి ఉంటుందన్నా, కింద నొప్పి ఉంటే.
నరం అమ్మటి వస్తుందమ్మా. ఆ నరం.
అబ్బా అంటుంది, పైన నొప్పి అంటుంది.
గో, ఈడ ఉంటుంది, జబ్బలు వస్తుంది. నరము, నరాన్ని బట్టి.
అదే ఏమన్నా అయిందేమో స్కానింగ్.
ఏం కాదులే.
తీసుకోమంట నేను రోజు ఇంట్లో కొట్లాట.
ఇంకా ఏటు ఏముండదు నన్ను అడిగితే.
ఇంకా నొప్పి పోద్ది, తగ్గుతుంది. 99% తగ్గుతుంది.
ఏటుకు ఉండదు, అన్న ఏటుకు ఉండదు నన్ను అడిగితే.
ఈసారి రెండు షటిళ్ళు ఆడొచ్చు.
<laughs>
నువ్వు ఓర్చుకో కొంచెం.
ఆ.
అంతే.
ఇంక వచ్చే నెక్స్ట్ మచ్చ తెచ్చుకోవచ్చు.
మత్తుతుందే.
అంతే.
మనం రుద్దుకున్న తర్వాత, మనకు నొప్పి పెట్టిన చోట రుద్దించుకున్న తర్వాత మనం ఇప్పుడు తయారు చేసుకున్న 5 వనమూలికలతో తయారు చేసుకున్న పట్టును, ఎర్రటి పట్టును, అంటే ఆయుర్వేద వనమూలికల ఎర్రటి పట్టును మనకు నొప్పి పట్టిన చోట ఇలా పూసుకోవాలి. ఇప్పుడు పూస్తున్నారు చూడండి వెంకటరెడ్డి గారు. ఇది పూసుకోవడం వల్ల 5 వనమూలికలతో తయారు చేసిన ఆయుర్వేద పట్టు ఖచ్చితంగా
వేసింది నీకు తగలదులే.
ఏయ్, కొద్దిగా
మనకు
బాగుంది అనిపించింది అనుకో,
ఈ
98% నొప్పి
బాగుంటుందిలే,
నుంచి
తగ్గుతుంది
బాగున్నది.
ఒక్కసారి దాంట్లో రెండు
ఖచ్చితంగా.
ఇంతవరకు.
శాతం అనేది
అంటే మన శరీర భాగాలకు పట్టిన నొప్పి, అంటే నాకు కాలికి నొప్పి పట్టింది,
బాగుంటుంది.
నేను వేసింది బాగాలేదనుకుంటే వద్దు.
పట్టిన చోట 5 వనమూలికలతో తయారు చేసుకున్న పట్టు, ఎర్రటి పట్టును పూసుకుంటున్నారు.
అంత లేదు, బాగుంటుంది. నెక్స్ట్ తెచ్చుకోవడం, నువ్వు కొద్దిగా కొద్దిగా చేసుకోవడం.
ఈ పట్టు ఖచ్చితంగా 98% మన శరీర భాగాలకు
అది ఆ పని చెప్తాను.
ఇంకా నీకు రుద్దాల్సింది కూడా రుద్దాడు, ఇంకా అట్నే
పట్టిన నొప్పిని తగ్గిస్తుంది.
ఇంకా ఇవి రుద్దేది కూడా
పండుకుంటాడు.
ఇంత ఉండదు
ఇంకా కొద్దిగా పోయి
అర్థమైంది కదా ప్రతి ఒక్కరికి. ఇది పూసుకోవడం వల్ల ఎవరికి ప్రమాదం లేదు, కానీ
ఈసారి, ఇంత ఉండదు చూడు కాబట్టి నెక్స్ట్ తేడా
అది ఏంటి
మన శరీర భాగాలకు పట్టిన నొప్పి ఖచ్చితంగా 98% తగ్గిస్తుంది.
ఈసారి ఇంత నొప్పి ఉండదు, తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది.
మంచిది ఇప్పుడు.
చాలామందికి ఇప్పటికీ కొన్ని వేల మందికి పట్టు వేసిండ్రు వెంకటరెడ్డి గారు.
అది రుద్దేళ్ళకి ఏమైందంటే ఆ తగిలినప్పుడు అంతలెక్క సరిపడతాయి.
అదే చూసిన వాళ్ళు ఎవరు చెప్పర్లే, ఆడ పూజ వాళ్ళని.
వేసిన వాళ్ళందరికీ 98% నొప్పి మాత్రం ఖచ్చితంగా తగ్గింది.
వద్దు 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 వద్దు, దాన్ని ఏంటి నరాలు కాబట్టి
ఈ మనం తయారు చేసుకున్న 5 వనమూలికలతో తయారు చేసుకున్న పట్టు,
అదే అది అదే సరిపోది.
నేను వేస్తా కదా.
ఈ పట్టు మనం వేపించుకున్న తర్వాత మనము 5
నీళ్లు మటుకు తడవని కాదు, అది
సరి.
రోజుల వరకు నీళ్లు తడవనివ్వకూడదు.
మెయిన్ పాయింట్. నేను వేసి సుఖం లేదు, నువ్వు వేయించుకొని సుఖం లేదు.
పట్టు వేసుకున్న తర్వాత ఆ పట్టు మీద మనం దూది అతికించుకోవాలి. దూది అతికించుకోకుంటే నీళ్లు పడినాయంటే మొత్తము మనం వేపించుకున్న పట్టు లేచిపోతుంది.
ఎందుకంటే నిద్రపోతున్నా కాకుండా నేను చేసేది ఏం లేదు.
మాత్రలు ఏమంటున్నావు?
ఏం అవసరం లేదు,
నీళ్ళ నుంచి మనం
ఏం
మాటలు గీతలు ఏం
కాపాడుకోవడానికి మనం తయారు చేసుకున్న 5 వనమూలికల పట్టు మనం నొప్పి పట్టిన చోట పూసుకున్న తర్వాత పైన దూది అతికించుకోవాలి.
మాటలు.
దూది అతికించుకుంటే మన శరీరం మీద పడిన నీళ్ళు, మనం వేపించుకున్న పట్టు మీద నీళ్లు పడినా కానీ పైన మనం తయారు చేసి 5 వనమూలికలతో తయారు చేసి వేసుకున్న పట్టు మీద దూది అతికించుకోవడం వల్ల కొన్ని
నేను చెప్పింది నీళ్ళు మటుకు
సరిపోయింది.
నీళ్లు పడినా కానీ అనుకోకుండా కొన్ని కొన్ని నీళ్ళనే పైనుంచి దొల్లిపోతాయి, మన పట్టుకు ఏం కాదు.
తడిపితే నేనేం చేయలేను.
ఎందుకు లేవై
కానీ పట్టును మాత్రము నీళ్ళతో తడవనివ్వకూడదు 5 రోజుల వరకు.
అంటే ఒక వారమా? మళ్ళా
నువ్వు బాగుందంటే
5 రోజుల వరకు మనము తయారు చేసుకొని వేసుకున్న 5
ఇది ఈ కాలుకు ఇప్పుడు తగ్గు కదా, తగ్గుంది కదా, ఇది అటు పైకి
బాగుంటుంది.
వనమూలికల పట్టును
పెట్టుకొని ఇంతవరకు కడుక్కో, ఏం కాదు.
ఇప్పుడు బాగుంటుందంటే ఎట్టబ్బా, రేపు ఎల్లుండి
ఖచ్చితంగా మనకు 98% నొప్పి తగ్గిస్తుంది.
రేపు ఎల్లుండికి నీకు అర్థమైంది.
ఇది పురాతనం, అంటే ఒక 1000 సంవత్సరాల నుంచి పూర్వకాలం నుంచి
అప్పుడు రేపు చెప్పేదానికంటే నువ్వు చెప్పేదానికంటే
మందు తాగితే బాగుంటుందా, ఊరుకుంటే బాగుంటుందా అనేది అప్పుడు తెలిసేది.
వస్తుంది, కొన్ని వేల సంవత్సరాల నుంచి, ఋషుల కాలం నుంచి ఈ ఆయుర్వేద వనమూలికల పట్టు.
బాగుంటుంది. అప్పుడు మీ కొట్టుడు చిన్న కొట్టుడు
ఇది ప్రకృతిలో సహజసిద్ధమైన వనమూలికలతో తయారు చేసింది.
పైన ఆనందంటే ఈసారి చూద్దాం.
ఇది వేపించుకోవడం వల్ల ప్రమాదం ఏముండదు.
చెప్పులు తెచ్చుకున్నావా?
మన శరీర భాగాలకు పట్టిన నొప్పిని మాత్రం ఖచ్చితంగా తగ్గిస్తుంది
చెప్పులు చెప్పులు తొడుక్కో కాకు.
నేటికే నన్ను
98%.
కాదు, చెప్పులు తొడుక్కున్నాక నన్ను కౌలు కొంటుందేమని అట్ట.
ఇప్పటి వరకు కొన్ని వేల మంది పట్టు వేపించుకున్నారు.
తోలుకోలే.
చెప్పుకుంటు
అంటే కింద పడి ఏదైనా తగులుకొని నొప్పి పట్టిన వాళ్ళు రుద్దించుకొని నొప్పి పట్టిన చోట.
బైకులు
చూశారు కదా మీరు ఇప్పుడు మొత్తము పట్టు ఎలా తయారు చేశారు 5 వనమూలికలతో.
ఈ బండి పెట్టి పో.
తర్వాత వచ్చేసి ఆ పట్టును ఎలా వేశారు రుద్ది మనకు నొప్పి పట్టిన చోట కాలికి అనేది ప్రతి ఒక్కరూ చూసిండ్రు.
కనీసం 5 రోజులన్నా దర్శకూడదు నీళ్ళు.
ఈ పట్టు వేపించుకోవడం వల్ల ఎవరికి ప్రమాదం లేదు.
నీళ్ళకి మాత్రం తడిసింది.
కానీ మనకు మన కాలికి కింద పడి ఏదైనా
ఒక 4 రోజులు.
చెమట
తగులుకొని బెసికి ఆ నొప్పి పట్టిన నరం పట్టుకొని ఆ నొప్పి అనేది మన శరీర భాగాలకు ఎక్కడ పట్టినా కాళ్ళు, చేతులు, మెడ ఏ భాగం పట్టినా కానీ నొప్పి తగ్గుతుంది.
మంచిది, నాకు కాలు పైకి పెట్టుకో. చెమట పడితే ఊడిపోద్ది అంతే.
ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.